ఇప్పుడు వెజిటేబుల్ రైస్ చేస్తున్నారు.
గెంటి పట్టుకో, గెంటి పట్టుకోమే,
వెజిటేబుల్ రైస్ ఎలా చేస్తారు చూడండి ఒకసారి.
గెంటి పట్టుకోమే, గెంటి పట్టుకో.
ఫస్ట్గా ఎంత ఎన్ని కేజీలు వెంకట ఎన్ని కేజీలు చేస్తున్నారు అది చెప్పండి.
గేటు పట్టుకోండి.
ఫస్ట్ రైస్ ముప్పై కేజీల రైస్తో వెజిటేబుల్ రైస్ చేస్తున్నారు.
ముప్పై కేజీలు.
వెంకటరత్నం అండ్ పావని ఇద్దరు కలిసి, అలాగే సుమన్ ముగ్గురు కలిసి కూడా చేస్తున్నారు.
పావని, కొండూరు పావని, అంటే
సుమన్ సుమన్ రాజు, కొండూరు వెంకటరత్నం అందరూ కలిసి ఇక్కడ వెజిటేబుల్ రైస్ చేస్తున్నారు.
రెండు మంది
దానికోసం వీళ్ళంతా సహకరిస్తా ఉన్నారు.
ఆర్గనైజర్ యువకుమార్ సోమబాబు
కుమారు
అవసరం
ఇప్పుడు నూనె పోస్తున్నాడు సుమన్ రాజు, అలాగే పావని ఇద్దరు కూడా నూనె పోస్తున్నారు, పోటీ మీద పోస్తున్నారు.
మసాలా ఇస్తున్నా.
Okay, very good. First నూనె వేయాలి. రెండు రెండు లీటర్ల నూనె వేసారు దీంట్లో ఇద్దరు కలిసి. అలాగే ఇప్పుడు వెంకటరత్న దాంట్లో మసాలా అంటే బిర్యానీ ఆకు అలాంటివి వేస్తా ఉంది. ఇప్పుడు యువకుమార్ గంటి పెట్టుకున్నాడు, పెద్ద గంటె.
పర్లేదు.
దీనికోసం దీనికోసం ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నారు. ఆ దీంట్లో మసాలా దినుసులు ఓకే అన్ని వేస్తున్నారు.
అన్నీ
యువకుమార్ రాజు బాగా కలిపెడతా ఉన్నాడు. ఇప్పుడు కత్తి వేసే పోతారు. టమాటా ఫస్ట్ ఎర్రగడ్డలు ఆనియన్స్ కట్ చేసినట్టు వేస్తా ఉన్నారు. సుధా కూడా జాయిన్ అయింది దీంట్లో, సోమల సుధా. మనం అంటే ముప్పై కేజీల వెజిటేబుల్ రైస్ తయారు చేస్తున్నారు. ఇక్కడ వినాయక స్వామికి అన్నదానం చేస్తున్నారు ఈరోజు వినాయక చవితి సందర్భంగా. వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికోసం
ముప్పై రా.
బాగా వాడాలి. ఇది బాగా నూనెలోనే బాగా బాగుకోవాలి. దీంట్లో వంటకాలు మీరు బాగా సక్సెస్ చేశారు, తొందరగా పెళ్ళి మార్గ అనుకుంటున్నాను. సో మనకి యువకుమార్కి
యువకుమారికి మంచి అమ్మాయి దొరకాలని అందరినీ కోరుకోము.
అందరూ కోరుకుంటున్నారు.
కలబెట్టరా కలబెట్టరా. ఫస్ట్ మంత్
ఒరే ఉప్పు వేసినా ఉంటే వాడుతుంది.
కలబెట్టరా. చెప్పురా, ఏమి నువ్వు చెప్తా చేస్తా కదా. గగడ్లు వేసినాము వాటిని చెప్పు అని.
ఎర్రగ ఎర్రగడ్డల బ్రౌనీగా వాడుతుంది.
ఇప్పుడు కొత్తగా యువరాజ్ మాస్టర్ వచ్చినాడు ఇప్పుడే. దీంట్లో
ఆరు తక్కువ.
ఎంతమంది మాస్టర్లు వచ్చారు చూడండి. ఒక వెజిటేబుల్ రైస్ చేయడానికి ఎంతమంది మాస్టర్లు ఉన్నారు చూడండి.
అయ్యా మాస్టర్ ఎవరు లేరు, అదే మాస్టర్ టవల్ వేసుకొని
సుధా ఉప్పు వచ్చింది ఇప్పుడే. సుధా ఉప్పు వేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేస్తున్నారు. దీంట్లో ఏమవుతుందో తెలియదు.
వాడిని వాడిని
అంటే తలా చెయ్యి ఒక చెయ్యి వేస్తున్నారు దీంట్లో.
వదులురా కొంచెం వదులురా.
సర్లతమ్మ చెప్పి
స్వర్ణలత ఇప్పుడే నిమ్మకాయలు తీసుకొచ్చింది. ఇప్పుడే నిమ్మకాయలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఐటు వేస్తున్నారు దీంట్లో.
నిమ్మకాయలు తెచ్చినారు.
స్వర్ణలత నిమ్మకాయలు కోసేస్తుంది ఇప్పుడే.
ఏ కేర్ మా ఫోన్ వచ్చిందంటే వాళ్ళు సాఫ్ట్వేర్ అక్కడ ఉంది ఛార్జింగ్ పెట్టున్నా, ఒకవేళ వస్తే చూడు. నిమ్మకాయ ఎందుకు ఇప్పుడే కట్ చేస్తున్నావు?
ఇప్పుడు మిరపడి వేస్తారు, యువరాజు మిరపడి వేస్తున్నాడు.
కవర్లో ఉండొచ్చు, బ్లాక్ కవర్లో, బ్లాక్ కవర్లో ఉండొచ్చు.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటు వేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటు వేస్తున్నారు దీంట్లో.
ఫోన్
కొంచెం వేస్తావా?
వేసేదా?
చిన్న ప్యాకెట్ వేసి.
ఆ మిరపొడి బాగా వేసి బాగా కలబెడతారు.
ముందు టమోటాలు వేయని.
ఇప్పుడు టమాటాలు వేస్తున్నారు, బాగా కలబెట్టాలి. టమాటాలు వేసి మళ్ళీ మొత్తం మసాలా అంతా బాగా గ్రేవీగా వచ్చే విధంగా కలబెట్టాలి.
వేసిన.
ఇప్పుడు అల్లం పేస్ట్ వేయాలి. ఓకే ఓకే అల్లం పేస్ట్ ఈ విధంగా అల్లం పేస్ట్ వేసి బాగా
దానికి పోయి వాసన పోనీయా
అల్లం పేస్ట్ పానీ.
బాగా కలబెట్టాలి. బాగా గ్రేవీగా తయారవుతా ఉంది.
ఆయన మాట బాగా.
ఆ శుభ్రం మంచి వంట మాస్టర్. ఇప్పుడు శశికళ కూడా వచ్చింది ఇప్పుడే వంటలు చేసేదానికి. సో ఈ వంటలో చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు.
అందరూ అంటే అనుకోపోతారు.
చెప్పక్క.
ఎక్స్పర్ట్
ఎక్స్పర్టా? ఓకే.
అక్క చెప్పక్క.
ఇప్పుడు పెద్ద మాస్టర్ వచ్చాడు వెంకటేష్, ధనియాల పొడి వేస్తున్నాడు.
రామనగర్ తెచ్చిన అది దింపుకునేటప్పుడు ఇరిగిపోయింది.
కోసుకునేసిందా? కోసుకునేసింది.
ఐదు
క్యారెట్.
ఇప్పుడు క్యారెట్ మరియు బీన్స్ వేస్తున్నారు వీటిలో. తర్వాత
పట్టుకో.
పెరుగు
ఎన్ని దీనికన్నా
ముప్పైకి
నాలుగు ప్యాకెట్లు పోయింది కదా దగ్గర.
అలాగే తెచ్చింది అలాగే.
నాలుగు ప్యాకెట్లు తెచ్చు.
కట్ సిద్ధ కట్ చేసుకో. పెరుగు పెరుగు వేయాలి.
పెరిగే నోట్లో కట్ చేసుకుని వేసండి. పెరిగే నోట్లో కట్ చేసే.
పెరుగు అట్లా వేయకూడదులే. పెరుగు వేయాలి.
రా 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 వడగట్ట
నెక్స్ట్ పెరుగు
పని చేస్తున్నాను.
పెరుగేసి కలబెట్టాలి. తర్వాత ఇందులో మీల్ మేకర్ వేశారు. అలాగే మీల్ మేకర్ వేసి కలబెట్టేశారు.
అది ఎంత కాదు, నాకు క్వాలిటీ మినరల్ వాటర్.
నీళ్ళు తెచ్చుకోవాలి చూడు.
ఆహా, అవి అయితే
ఒరే ఇవా నీళ్ళు రా.
నీళ్ళు ఒక రెండు క్యాన్లు ఎత్తుకురాబండట.
ఇప్పుడు ఇందులో అంత అయిన తర్వాత
అదే అంతే.
దాంట్లో అదంతా ఉంది.
ఇందులో ఇంకా నీళ్ళు వేసేసి తర్వాత రైస్ వేసేస్తే బాగా ఉడకబెడితే మనకి వెజిటబుల్ రైస్ తయారైపోతుంది.
బాగా రావు.
ఇంట్లో ఉండేది.
గమ్మున టేస్ట్.